నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ Nageshwar Rao Pujari గారు. వారితో మాట్లాడదాం. ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా మగవాళ్ల పైన హింస ఎక్కువైపోతుంది. ఎంతటి హింస అంటే ఇంకా చంపేంత వరకు వెళ్ళిపోతున్నారు ఆడవాళ్ళు. ముఖ్యంగా భార్యలు భర్తల్ని చంపేస్తున్నటువంటి విషయాలు న్యూస్లో మనం చాలా చూస్తున్నాం. ఒక 1-2 మంత్స్ నుంచి ఇవి చాలా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఈ టాపిక్ గురించే మనం మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సార్, మహిళల్లో ఇంత క్రూరత్వం పెరిగిపోవడం, మగవాళ్ళని చంపేయడం అనేది చాలా ఎక్కువ పెరిగిపోతుంది. కేసెస్ కూడా మీ దగ్గరకు వస్తూ ఉండొచ్చు నాకు తెలిసి ఇలాంటివి. కాబట్టి మహిళలని ప్రొటెక్ట్ చేయడానికి చాలానే చట్టాలు ఉన్నప్పటికీ కూడా మరి పురుషుల కోసం ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయంటారా?
యాజ్ ఆఫ్ now అయితే ప్రత్యేకమైన చట్టాలు అయితే ఏం లేవు.
ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడే వస్తున్నాయి కాబట్టి.
మనకు ఐపీసీ లాంటిది తప్ప, మనకు ఐపీసీ ఇతర లాంటిది తప్ప, డైవర్స్ తప్ప పురుషుల కోసం ప్రత్యేకమైన చట్టాలు అయితే ఏం లేవు. కానీ మనం చూస్తే గనక డొమెస్టిక్ వైలెన్స్ అనేది, అంటే కుటుంబంలో వైలెన్స్ అనేది, అంటే ఇతర కుటుంబాల సభ్యుల మీద డొమెస్టిక్ వైలెన్స్ అనేది జనరల్గా ఆడవాళ్ళ మీద ఎక్కువ జరుగుతుండే.
అవును, ఆడవాళ్ళే పెడుతూ ఉంటారు ఆ కేసు.
ఆడవాళ్ళ మీద ఎక్కువ పెడుతుండే, వాళ్ళు కేసులు పెడుతుండే కాబట్టి వాళ్ళకు ప్రత్యేకమైన చట్టాలు అంటే రూపొందించడం జరిగింది. కాలక్రమేణా ఏమైతుంది అంటే, కాలం మారుతున్న కొద్దీ ఏమవుతుందంటే మగవాళ్ళ మీద కూడా డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెరుగుతున్నాయి. కాకపోతే సామాజిక పరంగా మనకు ఉన్న ఇబ్బంది ఎదురయ్యేది ఏంటి అంటే, ఇప్పుడు బయటికి చెప్పుకోకపోవడం వల్ల అవి బయటికి రావటం లేదు.
బయటికి చెప్పుకోరు.
That is the biggest problem.
But even అంటే వాళ్ళు కోర్టును ఆశ్రయించవచ్చు అంటారా?
అది ఆశ్రయించడంలో ప్రాబ్లం ఏం లేదు, కానీ ప్రత్యేకమైన చట్టాలు లేవు. సో డొమెస్టిక్ వైలెన్స్ అనేది అగెయిన్స్ట్ మెన్, డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఎవ్రీ ఇయర్ పెరుగుతున్నది.
అవును
కానీ రిజిస్టర్ అయ్యే కేసులు చాలా తక్కువ ఉన్నాయి. రిజిస్టర్ అయ్యే కేసులు తక్కువ ఉన్నాయి, చెప్పుకోవడం తక్కువ ఉన్నది.
అవును. కొంతమంది సూసైడ్ చేసుకొని కూడా చనిపోతున్నారు ఈ రీజన్తో.
ఎందుకు అంటే సూసైడ్ కామ్గా సూసైడ్ చేసుకునే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకు అంటే ఏంటంటే, ప్రధానంగా ఏంటంటే మన సొసైటీలో అగెనిస్ట్ మెన్ కనుక డొమెస్టిక్ వైలెన్స్ కనుక తర్వాత చెప్పుకోలేడు, సిగ్గుతో చచ్చిపోతాడు ఫస్ట్.
అవును.
ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కానీ, లేకపోతే సమాజంలో ఉన్న వ్యక్తులు కానీ, ఫ్రెండ్స్ కానీ, అరే నా పెళ్ళం కొట్టింది, లేకపోతే నా పెళ్ళం తిడుతుంది అంటే, అరే పెళ్ళం చేత దెబ్బలు తిన్నావా, లేకపోతే పెళ్ళం తిడితే పడుతున్నావా అని అవహేళన చేస్తారు బాగా.
ఫ్రెండ్స్. అవును.
అది చేసేది కాక ఇంకా మనకు సమాజంలో వాని పెళ్ళం కొడుతున్నది దిక్కులేదనో, లేకపోతే వాడు పెళ్ళం చేత దెబ్బలు తింటాడు వాడు మనిషి అనో ఇట్లా చేస్తుంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే డొమెస్టిక్ వైలెన్స్ అగెనిస్ట్ మెన్ జరిగితే వాళ్ళు ఇది ఈ ప్రధానంగా చెప్పుకోవడానికి భయపడతారు.
అవును.
రెండో పాయింట్ ఏంది, ఎవరన్నా ధైర్యం చేసి ఏదన్నా అథారిటీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళంత సీరియస్గా తీసుకోరు దాన్ని.
తీసుకోరు. నిజమే.
అర్థమైందా? ఇప్పుడు ఏదన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు చూడండి, ఏదన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పెళ్ళం కొడుతుందని చెప్పి మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఒకసారి కంప్లైంట్ ఇవ్వండి,
అంత స్ట్రాంగ్గా ఉండదంటారు. ఎస్.
వాళ్ళు దాన్ని జనరల్ ఎంటర్టైన్మెంట్ చేయరు, సీరియస్గా తీసుకోరు దాన్ని.
ఓకే.
అంతే. ఏమన్నా మహా అంటే కౌన్సిలింగ్ ఇస్తారు, లేకపోతే పిలుస్తారు, అంతే తప్ప దాన్ని సీరియస్గా తీసుకోరు దాన్ని. That is the biggest problem ఇండియాలో.
Okay. Domestic violence పక్కన పెడితే ఇప్పుడు చూసినట్లయితే మొత్తం ప్రాణాలే తీసేస్తున్నారు, చంపేస్తున్నారు కదా.
అది ఇక దానికైతే దానికైతే అందరికీ సపరేట్గా అయితే మనకు ఐపీసీ, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ మనకు ఉంది కాబట్టి, బిఎన్ఎస్ ఉంది కాబట్టి మనకు దానికైతే ఇప్పుడు జనరల్ ఐపీసీ కానీ బిఎన్ఎస్ కానీ అంటాం కాబట్టి అది వర్తిస్తుంది మర్డర్లకు సంబంధించి.
ఇలాంటి కూడా వాళ్ళు ఓకే.
కానీ రెగ్యులర్గా డే టు డే ఎదుర్కొనే డొమెస్టిక్ వైలెన్స్కి సంబంధించి ఎక్కడ కూడా ప్రత్యేకమైన చట్టాలు ఏం లేవు.
వయలెన్స్.
కాకపోతే కన్సిడరింగ్ the situation, అంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రధాన సమస్యలు అయితే ఏదైతే ఫ్యామిలీకి సంబంధించిన దాంట్లో ఎగైనిస్ట్ మెన్ ఆల్సో ఇంక్రీజింగ్ కాబట్టి ఫ్యూచర్లో 100% అయితే చట్టాలు రావాల్సిన ఆవశ్యకత 100% ఉంది. చట్టాలు రావాలని కోరుకుందాం, చట్టాలు రావాలి కూడా, లేకపోతే కుటుంబ వ్యవస్థ ఇంకా చిన్న భిన్నమైపోయే అవకాశం ఉంది.
ఒకవేళ ఇప్పుడు చట్టాలు రావాలంటే అది చాలా టైం టేకింగ్ థింగ్. కాబట్టి అంటే ఇప్పుడున్న పీపుల్‌కి చట్టాలు వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా? అలాగే డొమెస్టిక్ వయలెన్స్ వాళ్ళు అనుభవిస్తూ ఉండాలా?
అంటే చట్టాలు వచ్చేంత వరకు వెయిట్
వాళ్ళు ఇంకా ఏ విధంగానూ అప్రోచ్ అయ్యడం, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే అవకాశాలు లేవంటారా?
లేదు, డెఫినెట్లీ ఉన్నాయి, అదే చెప్తున్నా. చట్టాలు వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
అవి ఏంటి అనేది?
కానీ ఇప్పుడు మన వ్యవస్థలు అనేటివి ఇంకా వీటిని సీరియస్గా తీసుకోవటం లేదు కాబట్టి ఇవి పెరగాలి కేసులు, అంటే రిపోర్టింగ్ పెరగాల.
తీసుకోవాలి. ఓకే.
ఎందుకంటే అందరూ మౌనంగా మౌనంగా రోధిస్తూ చనిపోవడమో, చంపడమో, లేకపోతే ఇంకా భరించడమో, కంప్లైంట్ ఇవ్వకపోవడమో జరుగుతుంది.
ప్రూఫ్స్.
కానీ ఈ కంప్లైంట్స్ అనేటివి ఎక్కువ పెరగాల. ఎప్పుడైనా గవర్నమెంట్ ఒక చట్టం చేయాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్న డేటాబేస్ని బట్టి చట్టం చేస్తుంది.
ఓకే. అంటే ఎక్కువ కేసెస్ నమోదైనప్పుడు సీరియస్‌నెస్.
ఎక్కువ కేసెస్ అయినప్పుడే దానిపైన చట్టం చేస్తుంది. మా మగవాళ్ళంతా ఏంది జనరల్గా మీకు ఇప్పుడు అన్నట్టు కోపం వస్తుందేమో, మేమంతా త్యాగం చేసే టైం కాబట్టి పెళ్ళం కొట్టినా తిట్టినా చెప్పకుండా తిరుగుతుంటాం కాబట్టి అవి
అది ఇండివిడ్యువల్ పర్సన్‌ని బట్టి ఉంటదండి. అది పూర్తిగా మగాళ్ళనలేము, పూర్తిగా ఆడవాళ్ళనలేము.
అవన్నీ రిజిస్టర్ కావడంలే.
<chuckles>
కాబట్టి నేను ధైర్యంగా ఏం చెప్తా ఏంటంటే మన మగవాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాలు లేకున్నా, మగవాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాలు లేకున్నా చట్టంలో రకరకాల ప్రొవిజన్స్ అయితే 100% ఉన్నాయి.
ఓకే. ఉన్నాయి. ఓకే. అండ్
వాటిని వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని మన చట్టపరంగా ప్రూవ్ చేయడానికి రకరకాల ప్రొవిజన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ప్రధానంగా చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు భార్య మీద క్రిమినల్ కేసు పెట్టలేము అనేది చాలామంది ఫీల్ అవుతుంటారు.
ఓకే.
ఓకే, 100% నీకు భార్య వల్ల ఏ ఇబ్బంది కలిగినా 100% భార్య మీద క్రిమినల్ కేసు పెట్టచ్చు.
పెట్టొచ్చు. ఓకే.
ఓకే, అది ఇప్పుడు మోసం చేస్తుంది అనుకో భార్య, చీటింగ్ కేసు పెట్టచ్చు.
అంటే ఏ సందర్భాల్లో పెట్టొచ్చు క్రిమినల్ కేసు?
దాంట్లో ప్రాపర్టీ విషయంలో మోసం చేయొచ్చు, రిలేషన్షిప్ విషయంలో మోసం చేయొచ్చు, ఇంకా ఏ రకమైన మోసం చేసినా మనం దాన్ని 100% మనం 420 పెట్టచ్చు.
ఓకే.
కొంతమంది భార్యలు ప్రాపర్టీ కావాలని హరాస్మెంట్ చేస్తుంటారు.
అవును. ప్రాపర్టీ కోసమే పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా కొంతమందున్నారు.
ప్రాపర్టీ కోసం పెళ్లి చేసుకుంటున్నా, ప్రాపర్టీ కోసం హరాస్మెంట్ చేస్తే 384 పెట్టచ్చు ఐపీసీలో.
హ్మ్.
అట్లా మనము రకరకాలు 506 పెట్టచ్చు. చాలా 406 ఉంది, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్.
హ్మ్.
మనం ఏదన్నా నమ్మకంతో ఒక పని చెప్పి దాని మీద మోసం చేస్తే కూడా మనం 40 అట్లా చాలా ఉన్నాయి. అట్లా
అంటే భర్త మోసం చేసినా, భార్య మోసం చేసినా కూడా పెట్టొచ్చు.
ఇద్దరు పెట్టుకోవచ్చు కేసెస్ అనేది, ఇద్దరు పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే లేడీస్కి కొద్దిగా ఎక్కువ ప్రివిలేజ్ ఉంది, ప్రివిలేజ్ ఉంది కొద్దిగా ఉంది కాబట్టి అది అంతే.
ప్రయారిటీ. ఎందుకంటే అప్పుడు వాళ్ళు చాలా బాధలు పడున్నారు కాబట్టి ప్రీవియస్‌లో. ఇప్పుడు రివర్స్ అవుతుంది సిట్యుయేషన్.
ఇప్పుడు అటెంప్ట్ టు మర్డర్ అంటే ఒక ఆమె రీసెంట్గానే మనం చూసాము, వాళ్ళ భర్తని ఫోటో కోసం అని తీసుకెళ్ళింది చెరువు దగ్గర, దగ్గర దాకా తీసుకెళ్ళి తోసేసింది. కానీ లక్కీగా ఆ అబ్బాయి ఏదో ఒక సపోర్ట్ తీసుకొని బతికి బయటకు వచ్చాడు. ఇంకా అతని ఫేస్ చూస్తే అసలు షాక్ అయిపోయాడు. అలాంటి సందర్భాల్లో అటెంప్ట్ టు మర్డర్ ఇప్పుడు పెట్టొచ్చు అంటారా భర్త?
డెఫినెట్లీ వస్తుంది కదా. నువ్వు ఒక వ్యక్తిని చంపడానికి ఏ రకమైన ప్రయత్నం చేసినా అది అటెంప్టివ్ మర్డర్ కిందకే వస్తుంది. దాంట్లో అటెంప్టివ్ మర్డర్ కేసులో రకరకాలు ఉంటాయి. సో నువ్వు విషం పెట్టడం కానీ, నూకడం కానీ, లేకపోతే కత్తితోని పొడవటం కానీ, అట్లా అది అన్ని గుద్ది చంపడం లాంటివన్నీ అటెంప్టివ్ మర్డర్ కేసు కిందకే వస్తాయి.
ఎస్, అలాంటివి కూడా జరుగుతున్నాయి.
కాబట్టి చట్ట ప్రకారం ఏంది అంటే మనకు రెండు డొమెస్టిక్ వైలెన్స్, క్రిమినల్ యాక్ట్ ఉంటుంది.
ఓకే.
క్రిమినల్ యాక్ట్ అంటే ఇప్పుడు మీరు చెప్పింది అటెంప్టివ్ మర్డర్ అనేది క్రిమినల్ యాక్ట్ కిందకి వస్తుంది. డొమెస్టిక్ వైలెన్స్ అంటే ఏముంటుంది అంటే ఏంటంటే మనకి ఇంట్లో రెగ్యులర్గా జరిగే హరాస్మెంట్ని మనం డొమెస్టిక్ వైలెన్స్ అంటాం.
హరాస్మెంట్స్.
సో డెఫినెట్లీ నాకు తెలిసి పురుషుల కోసం అయితే డెఫినెట్లీ చట్టాలు అయితే వస్తాయి.
ఓకే. అంటే ఫిజికల్ హరాస్మెంట్స్ కాకుండా ఇతరత్ర సైలెంట్గా చేసే హరాస్మెంట్స్ని కూడా ఇందులోకి తీసుకోవచ్చు అంటారా?
డెఫినెట్లీ హరాస్మెంట్ అనేది ఫిజికల్ ఒకటే ఉండదు, మనకు మెంటల్ హరాస్మెంట్ ఉంటుంది, ఫైనాన్షియల్ హరాస్మెంట్ ఉంటుంది, తర్వాత కట్ చేస్తే మీకు ఏదైనా దాన్ని దూరం చేయటము, దానికి చాలా ఉంటాయి.
అవును. అవును. లేదా ఇష్టమైన పిల్లల్ని వాళ్ళ నుంచి దూరం చేయడం ఇలాంటివి.
Harassment is there is no format.
Yes.
హరాస్మెంట్కి and క్రుయాలిటీకి format లేదు. We cannot say, we cannot define ఇది హరాస్మెంట్ అంటాము, దీన్ని క్రుయాలిటీ అంటామని చెప్పలేము. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే. సో చూస్తున్నారు కదండి, డొమెస్టిక్ వైలెన్స్ ఈ మధ్య కాలంలో మగవాళ్ళ పైన అంటే భర్తల పైన కూడా చాలా ఎక్కువైపోతుంది. భార్యలు ఇలా క్రూయల్గా తయారవుతూ ఉంటే అలాంటి సిచ్యువేషన్స్ని భర్తలు ఫేస్ చేయాల్సిన అంటే భరించాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. చాలామంది ఇలాంటి సందర్భాల్లో ఎవరికి చెప్పుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం భర్తలు. అలాంటి వాళ్ళు చనిపోయే అవసరం లేదు, కోర్టుని ఆశ్రయించి న్యాయం పొందొచ్చు. అంటే చాలా రకాల చట్టాలు ఉన్నాయి వీళ్ళకి కూడా ప్రొటెక్ట్ చేయడానికి అనేది మనకి అడ్వకేట్ గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.